బస్సు కిరాయి ఫ్రీ పెట్టే బదులు తినే ఆహారాల మీద ఫ్రీ మంచిగా తక్కువ చేస్తే అందరం మంచిగా అనుకుంటారు.
అంటే ప్రధానంగా మీకోసమే, మహిళల కోసమేనా ఎక్కట్లేరా?
మహిళల కోసమే కానీ బస్ కిరాయి తీసేయాలి.
ఎందుకట్లా?
కొట్లాటలు పంచాదులు నూనె మీద అన్నిటి మీద తక్కువ చేయాలి, మంచిగా ఉంటుంది.
ఆ. అంటే మీ మీరు బస్సు ఎక్కితే ఒక ఆరు వేలు దాకా మిగులుతాయి, మిమ్మల్ని కోటీశ్వరాలని చేద్దామని చూస్తున్నాను.
ఏమొద్దు ఏమొద్దు కోటీశ్వర్లారు కానీ రైతు బంధువు వేస్తానాడు వేస్తలేడు, ఏ పడతలేవు.
ఆ. ఆ.
ఇక లాసే అవుతున్నాం కానీ బస్సు తీసేయాలి. బస్సుది నూనె సబ్బులు అన్నీ తినే ఆహారాల మీద
ఉమ్. ఇవి ఇప్పుడు అన్ని గవర్నమెంట్ మారినాక ఇవన్నీ పెరుగుతున్నాయా?
పెరిగింది. నూనె నూనె ప్యాకెట్ వంద అయింది, నూట యాభై అయింది.
ఆ. ఉమ్.
ఆ పెద్ద డబ్బా మూడు వేలు రెండు వేల ఐదు వందలు అయింది, రెండు వేలకు వచ్చేది.
ఉమ్.
అన్నీ పెరుగుతూనే ఉన్నాయి.
ఉమ్. ఈ ఫ్రీ గ్యాసులు ఇవన్నీ.
అందుకనే ఈ బస్కి ఫ్రీ గ్యాస్ లేదు, రేషన్ కార్డు లేదు, ఇండ్లు లేవు, అన్నీ అన్నాడు. కానీ ఏది ఒక్కటైతే కాలే ఇప్పటివరకు.
ఉమ్.
ఒకటి బస్సు ఒకటి వేసిండు.
ఉమ్.
ఇక రాజాల దగ్గర పోతుర్రు ఆడివి.
ఉమ్.
ఇక మొగోళ్ళు అంటారు ఈ ఆధార్ కార్డు అయిన సంది ఆడివి చెప్తే తింటలేవు అంటున్నారు.
ఆ.
ఇది తీసేసి తినే ఆహారాల మీద ప్రతి ఒక్క ఐటమ్స్ మీద తక్కువ చేయాలి.
ఉమ్. ఎట్లుంది రే రేవంత్ రెడ్డి సంవత్సరం పరిపాలన?
పూలు ఏం లేదు అయ్యా, ఒక బస్సు అయిన సంది షాయి గిన్నె వస్తుందంట ఆడ మనిషి ఏడికేళ్ళు ఉల్లిగడ్డ గిన్నె వస్తుందంట లోకం బస్సు మీద.
బ బస్సు మీద. ఉమ్.
బస్సు డ్రైవర్లు గిన్నె ఆపుతలేరు, చెయ్యి అడ్డం పెట్టినా ఆపుతలేరు, మొగోళ్ళు ఆపుతలేరు, ఆడోళ్ళు ఆపుతలేరు.
ఉమ్. ఉమ్.
బస్సు తీసేసి తినే ఆహారాల మీద తక్కువ చేయాలి.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
ఆయన ఉన్నప్పుడే మంచిగా ఉంది. రైతు బంధు ఆరు నెలలకు ఆరు నెలలకు పడేది.
ఉమ్.
ఇప్పుడు రెండు కిస్తీలు ఏం లేవు.
ఉమ్. అవును.
మరి పండుగ అయినాక వేస్తా అంటుండు కానీ అది లేదు ఇది లేదు.
అంటే.